సో చలికాలం కాబట్టి పిత్తం ఎక్కువగా పెరిగేటువంటి సమయం కాబట్టి తద్వారా మనం తీసుకునే ఆహారం జీర్ణం కాకపోతే దాని ద్వారా వచ్చే గ్యాస్ట్రిక్ సమస్యలు అధికంగా ఉంటూ ఉంటాయి.
అవును. అవును.
సో గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడేటువంటి వాళ్ళు ఈ కాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో యూజువల్గా గ్యాస్ట్రిక్ సమస్య అనే మాట మనకి ప్రతి ఇంట్లో వినపడుతుంది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైంలో అది ఫేస్ చేసే ఉంటారు.
అవును.
సో యూజువల్గా ఈ సీజన్లో ఏంటంటే మనకి ఎక్కువ గ్యాస్ట్రైంటైటిస్ అంటాం, ఆమ్లపిత్తం ఎక్కువ అవుతుంది. అట్లాగే మోషన్స్ అవ్వడం కానీ లూజ్ మోషన్స్ అయిపోతూ ఉంటాయి, డయేరియా, డీసెంట్రీ ఇటువంటి మనకి ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే పరిస్థితులు ఉంటూ ఉంటాయి. దీంతో ఏమవుతుందంటే మెయిన్ మనకి ఈ కండిషన్స్ ఉన్నప్పుడు ఆహారంలో తీసుకునే పదార్థాలు తేలికగా జీర్ణమయ్యే పదార్థాలు తీసుకోవాలి, కష్టంగా జీర్ణమయ్యే కాకుండా. అది కూడా సమయాన్ని చూసుకొని శరీరం మనం ఆకలి అవుతున్నప్పుడే ఆహారం తీసుకునే విధానం అనేది ఒకటి అలవాటు చేసుకుంటే మంచిది. సమయం ప్రకారంగా ఇర్రెగ్యులర్ టైమింగ్స్ కాకుండా ఆహారం తీసుకోవడం. అట్లాగే ఒకవేళ ఆల్కహాలిక్స్ కానీ నాన్ వెజ్ అలవాటు ఉన్నవాళ్ళు వీలైనంత వరకు పగటిపూట మాత్రమే నాన్ వెజ్ తీసుకుని రాత్రిపూట మాంసాహారం ఆపేయటం మంచిది. ఆల్కహాల్ వీలైనంత వరకు కంప్లీట్గా దూరం పెట్టడమే మంచిది. ఇంకోటి కార్బనైజ్డ్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ అనొచ్చు. ఇవి వీలైనంత వరకు కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేస్తే
అదేంటి సార్ అట్లా అంటారు? అంటే యాక్చువల్గా సారీ ఫర్ the interruption, చలికాలంలో వేడికి బాడీని వేడిగా ఉంచుకోవడం కోసం చాలామంది మద్యాన్ని సేవిస్తూ ఉంటారు. సో అంటే ఫారిన్ కంట్రీస్లో you can ఇమాజిన్ వాళ్ళు వైన్ని చాలా రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు because of that climatic conditions.
అది వాళ్ళు ఇప్పుడు అవును, మనకంత వెదర్ లేదు కదా, అటువంటి వెదర్లో లేము మనం.
So ఇక్కడ ఉన్నటువంటి <laughs> యా
సో యూజువల్గా ఒక డాక్టర్ని అడిగితే ఆల్కహాల్ వద్దనే చెప్తాం.
Okay,
It's a rule book అది.
ఆహా,
ఎందుకంటే శరీరగతంగా అది హార్మ్ చేసేదే కాబట్టి. మీరు చెప్పినట్టు లో డోస్ లేదో పూర్వం నుంచి ఫస్ట్ నుంచి వైన్ అది లో డోస్ అది అట్లా ఆపేవాళ్ళు ఉన్నారా?
కంటిన్యూటీగా <laughs> ఆపరు కదా సార్, మీరు చెప్పినా కూడా ఆపరు కదా.
మెయిన్ అది ప్రాబ్లం. దానివల్ల అది ఎందుకంటే ఒక డాక్టర్ దగ్గరికి వచ్చారంటేనే ఆరోగ్య సమస్యతో వస్తారు.
అవును.
సో దానివల్ల దాంట్లో ఇంకా కాన్సెప్ట్ ఇంతే తీసుకున్నా అంతే తీసుకున్నా అంటూ ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఆ వ్యాధి నుంచి బయటకు వచ్చే వరకు కూడా కంప్లీట్ దాని నుంచి మాత్రం అవాయిడ్ చేయాల్సిందే,
సో గ్యాస్ట్రిక్ సమస్య ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ కాలంలో మందుని అవాయిడ్ చేయడమే మంచిది.
అవాయిడ్ చేయాల్సిందే. ఇంకొకటి ఏంటంటే చాలామందికి ఏంటంటే ఇష్టం వచ్చినట్టు ట్యాబ్లెట్స్ వేసేసుకుంటారు. పొద్దున్న లేచిన వెంటనే ఫస్ట్ వాళ్ళు ఏదైనా కావచ్చు, ఆ బ్రాండ్ మనం మెన్షన్ చేయకూడదులేండి, ఏదైనా కావచ్చు, ఫస్ట్ లేచిన వెంటనే వాళ్ళకి మిగతా వ్యవహారాలన్నీ పక్కకు పెడితే ఫస్ట్ ట్యాబ్లెట్ వేస్తేనే డే స్టార్ట్ అవుతుంది.
అవును, ఒమేజ్ డి <laughs> ఎగ్జాక్ట్లీ.
అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దానికి అవి లేకుండా ఉండే విధంగా లైఫ్ లీడ్ చేయొచ్చు.
ముఖ్యంగా ఈ గ్యాస్ట్రిక్ సమస్యకే.
ఆయుర్వేదం పద్ధతులు కనుక అలవాటు చేసుకుంటే ఆ సమస్యలతో బాధపడే వాళ్ళు ఎప్పుడైతే ఆయుర్వేద జీవన విధానంలోకి వచ్చి ఆయుర్వేద పద్ధతి అవలంబిస్తారో ఆ టాబ్లెట్లు తో వదిలేసి హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు, సింపుల్ ఆహారపు అలవాట్లు మార్పు చేయడం వల్ల.